తిరుపతి కపిలతీర్థంలో స్థానిక గాండ్ల కులస్తులు కార్తీక దీపాన్ని వెలిగించారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా తమిళనాడులోని తిరువణ్ణామలైలో కార్తీక దీపం 6 గంటలకు గుడి తరఫున పెట్టారు. కనుక తిరుపతిలోని కపిలతీర్థం పైభాగంలో స్థానిక గాండ్ల కులస్తులందరూ భక్తి శ్రద్ధలతో గాండ్లమెట్ట నుంచి నూనె, పూజా సామాగ్రి అంగరంగ వైభవంగా తీసుకుని వచ్చి తిరుపతి తిరుమల దేవస్థానం ఆనవాయితీ ప్రకారం అందరూ కలిసి ఈ దీపాన్ని వెలిగించారు. తిరుపతిలోని స్థానికులందరూ భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి ఈ దీపంను చూసిన తర్వాత అందరూ పూజ చేసుకుని భోజనం చేశారు. ఆచారం ఆనవాయితీ వస్తుంది. ఈ దీపం తిరుపతిలోని గాండ్ల కులస్తులు అందరూ కలిసి పెడతారు. ఈ కార్యక్రమంలో గాండ్లమెట్టకు సంబంధించిన గాండ్ల కులస్తులు, స్వర్గీయ మునిరత్నం శెట్టి కుటుంబ సభ్యులు, వారి తమ్ముళ్లు, వారి కుమారుడు, గాండ్ల కులస్తులు, గాండ్ల మెట్టలోని వారు, అదేవిధంగా శేఖర్, బండారు శ్రీనివాసులు, హరికృష్ణ తదితరులు తిరుపతిలోని గాండ్ల కులస్తులందరూ పాల్గొన్నారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఈ పవిత్రమైన పుణ్యక్షేత్రంలో తిరుపతి కపిల్ తీర్థం పై భాగంగా మాల్వాడి గుండం దగ్గర తిరుపతిలోని గాండ్ల కులస్తులందరూ కూడా చాలా పవిత్రంగా కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి ఈరోజు అందరూ ఉపవాసం ఉండి అందరూ భక్తి శ్రద్ధలతో ఇల్లును అన్ని శుభ్రం చేసుకొని అందరూ కూడా ఈరోజు ఉగాది, సంక్రాంతి, దీపావళి కన్నా ఎక్కువ పవిత్రంగా ఉంటారు. ఈరోజు ఈ కార్తీక పౌర్ణమి రోజు ముఖ్యంగా తిరుపతి తిరుమల దేవస్థానం కూడా ఆ పవిత్రమైన పుణ్యక్షేత్రానికి గాండ్ల కులస్తులే నూనె ఇచ్చేవాళ్ళు. అలాంటి చరిత్ర కలిగిన మనకు ఈ తిరుపతి తిరుమల దేవస్థానం కపిల్ తీర్థం పైన మనకున్నటువంటి హక్కు ఏమంటే దీపం పెట్టే మనకు ఈ దేవస్థానం తరపున మనకున్నది. అదేవిధంగా ఈరోజు మన దీపం కార్యక్రమం కూడా 6 గంటలకి ఈ దీపం పెడుతున్నారు. అదేవిధంగా తిరుపతిలో ఉన్నటువంటి గాండ్ల కులస్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈ దీపం పెట్టిన తర్వాత అందరూ బయట వచ్చి దీపం చూసిన తర్వాత మరి వాళ్ళ ఇంట్లో తలిగేసుకొని తర్వాత అందరూ భోజనం చేస్తున్నారు. అది కుగ్రామం ఉన్నప్పటి నుంచి ఇది అందరూ కూడా ఈ ఆనవాయితీ పాటిస్తున్నారు. దాన్ని అందరూ కూడా గాండ్ల కులస్తులందరూ కూడా గాండ్ల మిట్టలో నుంచి నూనె తీసుకొని వచ్చి అంగరంగ వైభవంగా పండుగలాగా ఈ కార్యక్రమం మేము అందరూ కులస్తులందరూ కలిసి చేసుకుంటున్నాం. దీనికి తిరుపతి తిరుమల దేవస్థానం వారిని కూడా మేము దీనికి రోడ్డు మార్గం అడిగాము ఇంతకుముందే. దీని అందరూ కూడా మేము అందరూ కలిసికట్టుగా ఈవో గారిని, చైర్మన్ గారిని అడిగి మాకు ఈ అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాం. కులస్తులే కాకుండా తిరుపతిలో ఉన్నటువంటి స్థానికులందరూ కూడా అందరూ కూడా దీన్ని పాటిస్తున్నారు. కాబట్టి అందరూ పవిత్రంగా ఈ దీపం అందరూ చూడండి, తెలియని వాళ్ళకందరికీ తెలియజేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.